జై శ్రీరామ్. నమస్కారం అండి. 2025 జూలై మాసంలో ద్వాదశ రాశి వాళ్ళ మాస ఫలితాంశాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ముందుగా ఈ మాసంలో గ్రహ సంచారం తెలుసుకుందాం. ఈ ఒక మాసంలో శని మీనరాశిలో సంచారం చేస్తున్నారు. అయితే జూలై 13వ తేదీ నుంచి ఆయన వక్ర మార్గంలో సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహు కుంభరాశిలో సంచారం, కేతు సింహరాశిలో సంచారం, ఇక గురువు గారు మిథున రాశిలో సంచారం చేస్తున్నారు. అయితే గురువు గారు అస్తంగతమయ్యారు. జూలై 9వ తేదీ తర్వాత అస్తంగత త్యాగం చేస్తున్నారు. ఇక శుక్రుడు వృషభంలో సంచారం, బుధుడు కర్కాటక రాశిలో సంచారం. అయితే బుధుడు కూడా ఈ మాసంలో రెండో వారం తర్వాత ఆయన వక్రించి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. ఇక కుజుడు వచ్చేసి సింహరాశిలోనే సంచారం చేస్తున్నారు. ఇక సూర్యుడు జూలై 16వ తేదీ వరకు మాత్రమే మిథున రాశిలో సంచారం, తదుపరి కర్కాటక రాశిలో సంచారం చేస్తున్నారు. ఈ ఏదైతే గ్రహ సంచారం ఉందో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా బాగోలేదండి. ఎందుకంటే రాహు కేతువుల మధ్యలోనే అన్ని గ్రహాలు కూడా ఉండడము, సంచారం చేయడము, అందులోన కుజుడు అగ్నితత్వ రాశులకు ఆయన సంచారం చేయడము, ఆ కుజుడిని రాహు చూడడము, కుజాకేతులు ఇద్దరు కూడా డీప్ కంజక్షన్ అవబోతున్నారు. తర్వాత కుజుడి యొక్క అష్టమ దృష్టి శని మీద పడుతున్నది కాబట్టి సో ఈ గ్రహ సంచారం అనేది ప్రాపంచిక విషయంలో అంతగా మంచిది కాదు, అంతగా బాగోలేదు ప్రాపంచిక విషయాలలో. మరియు ఎవరి వ్యక్తిగత జాతకంలో కుజ మహాదశ, శని మహాదశ, కేతు మహాదశ జరుగుతూ ఉంటే వాళ్ళకి కొంచెం కష్టమైన కాలం అని చెప్పవచ్చు. మరియు మీ జన్మజాతకంలో ఆ దశ భుక్తి ఏది, ఆ దశానాథుడు ఎక్కడ ఉన్నాడు, భుక్తి ఏది, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, మరియు ఇప్పుడు గోచారంలో ఈ సమయంలో ఆ దశానాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఆ భుక్తినాథుడు గోచారంలో ఎక్కడున్నాడు, ఈ రెండింటిని అంటే మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తిని, దశానాథుడు ఎక్కడున్నాడు, భుక్తినాథుడు ఎక్కడున్నాడు మీ జన్మజాతకంలో, ప్లస్ గోచారంలో ఇప్పుడు దశానాథుడు ఎక్కడ వచ్చాడు, ఎక్కడ సంచారం చేస్తున్నారు, భుక్తినాథుడు ఎక్కడ సంచారం చేస్తున్నారు, ఇది మీరు తెలుసుకున్నట్లు కనుకైతే ఖచ్చితంగా ఫలితాలు ఎలా ఉంటాయనేది మనకి ఈజీగా అర్థమవుతుంది. ఇక ఒక ఒక రాశుల గురించి మనము తెలుసుకుంటూ వెళ్దాం. 2025 జూలై మాసంలో సింహరాశి వాళ్ళకి, ఈ సింహరాశి వాళ్ళకి జూలై మాసంలో పూర్తి ప్రమాణంలో అంటే ఈ మాసం మొత్తం కూడా గురుగ్రహం మాత్రమే శుభ ఫలితాలను ఇస్తున్నారు. సూర్యుడు జూలై 16వ తేదీ వరకు మాత్రమే లాభస్థానంలో సంచారం చేస్తూ శుభ ఫలితాలను ఇస్తున్నారు. అష్టమ రాహు, పైగా జన్మరాశిలో కుజకేతులు, సప్తమ స్థానంలో రాహు, అష్టమ శని, దశమ స్థానంలో శుక్రుడు. ఈ ఒక సింహరాశి వాళ్ళకి వ్యయస్థానంలో ద్వితీయాధిపతి లాభాధిపతి అయిన బుధుడు వ్యయస్థానంలో ఉండడము, అందులోనూ వక్రించడము, కుటుంబంలో ఏదో తెలియని ఒక ఒత్తిడి లాంటిది, కుటుంబ విషయంలోనే ఎక్కువ డబ్బులు ఖర్చు పెట్టడం లాంటిది, అనవసరమైన రుణాలు చేయడం లాంటిది, అనవసరమైన ప్రయాణాలు, అనవసరమైన ఆలోచన లాంటివి ఈ మాసంలో మీరు చూస్తూ పోవాలి. పైగా అష్టమ స్థానంలో శని వక్రించడం అనేది మరింత సమస్యలు పెరగడానికి ఆరోగ్య విషయంలో, అటు కుటుంబరీత్యా, తర్వాత ఉద్యోగరీత్యా ఒత్తిడులు పెరిగే సూచనలు ఉంటాయి. ఇక్కడ అష్టమ స్థానంలో శని సంచారం సవ్యంగా ఉన్నప్పుడు సామాన్యంగా శని అంటేనే డిలే, స్లో మూవింగ్ ప్లానెట్ మరియు రిస్ట్రిక్షన్ ఇచ్చే ప్లానెట్, కర్మకారకుడు. ఉద్యోగంలో అభివృద్ధి ఉండాలన్నా, ఆత్మస్థైర్యం బాగుండాలన్నా శని చాలా ముఖ్యమైన పాత్ర అనేది ఉంటుంది. అలాంటి శని అష్టమ స్థానంలో వచ్చినప్పుడు కొంచెం డిస్టర్బెన్సెస్ ఉంటుంది. ఎవరికి ఎక్కువ డిస్టర్బెన్సెస్ ఉంటుంది? ఎవరి వ్యక్తి జాతకంలో గనక అష్టకవర్గ బిందువులు మీనరాశిలో అంటే సింహరాశిలో వాళ్ళకి అష్టమ స్థానంలో శని సంచారం ఏదైతే ఉందో ఆ అష్టమ స్థానంలో అష్టకవర్గ బిందువులు గనక 0, 1, 2 ఇచ్చి ఈ సమయంలోనే చంద్ర మహాదశ లేదా కేతు మహాదశ లేదా శని మహాదశ లేదా శని భుక్తి గనక జరుగుతూ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఇబ్బందులు. సింహరాశిలో పుట్టిన ప్రతి వ్యక్తి లక్షల మంది ఉంటారు, కోట్ల సంఖ్యలో ఉంటారు. ప్రతి ఒక్కరికి కూడా ఒకే ఫలితాలు ఉండవు. సింహరాశి పని అయిపోయింది 2025 అని ఎవరైనా చెప్పినా మీరు నమ్మకండి. మీ జన్మజాతకంలో ఉంటున్న దశాభుక్తి చూసుకోండి. పైగా లాభస్థానంలో గురు రక్షణ మిమ్మల్ని ఇక్కడ సేవ్ చేస్తూ ఉంటుంది. పూర్వపుణ్యస్థానం పంచమ స్థానాన్ని గురువు చూడడం ద్వారా మీకు ఇవన్నీ ఎంత నెగిటివిటీ వచ్చినా వాటిని మైండ్లో మీరు పెట్టుకోరు. ఎందుకంటే పూర్వపుణ్యస్థానం పంచమ స్థానంలో పంచమ స్థానం పైన గురు దృష్టి, పంచమాధిపతి అయిన గురువు పంచమ స్థానాన్ని చూస్తూ ఉన్నాడు. టెన్షన్ వచ్చినా మీరు ఫీల్ అవ్వరు, అంటే ఆ బాధ మీకు తెలియదు. గురువు బాగున్నాడు కాబట్టి ఆ ఎన్ని బాధలు వచ్చినా లైట్గా పోతుంది. ఎప్పుడైతే గురువు అక్టోబర్ తర్వాత వ్యయస్థానానికి వస్తాడో అప్పుడు మళ్ళీ ఇబ్బందులు సింహరాశి వాళ్ళకి. సో ఈ సింహరాశి వాళ్ళు ప్రతి విషయంలోనూ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎస్పెషల్లీ భార్య భర్త ఆరోగ్య విషయంలో, వాళ్ళ తరపున బంధువుల విషయంలో కొన్ని ఇబ్బందులు వచ్చే సూచనలు ఉంటాయి. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. మీ దశాభుక్తి ఫేవర్ ఈ సమయంలో ఎవరికైనా దశాభుక్తి బాగా ఉంటే ఇబ్బందులు లేవు. అష్టవర్గ బిందులు శని అక్కడ 4, 5, 6 ఇలా ఇచ్చి ఉంటే పెద్దగా డిస్టర్బెన్సెస్ ఉండదు.
బట్ ఫైనాన్షియల్ ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అది కుటుంబ రీత్యా కావచ్చు, ఆరోగ్యరీత్యా కావచ్చు, అనవసరమైన ఆలోచనలు, టెన్షన్ పడడం లాంటిది ఇవన్నీ కూడా మీకు వస్తాయి. బట్ అవన్నీ కూడా మీరు అనుభవించలేరు. అవన్నీ తీసుకొని పెయిన్ అనుభవిస్తూ చాలా బాధపడుతూ దుఃఖం పడుతూ ఏడుస్తూ ఇక్కడ కూర్చోరు. ఎందుకంటే లాభస్థానంలో గురువు గారు ఉన్నారు కాబట్టి అవి ఎన్ని మీకు వచ్చినా ఇలా ఇలా అనుకుంటూ వెళ్ళిపోతారు ముందుకి. సో ఈ సింహరాశి వాళ్ళు, మీరు ఎవరైనా సింహరాశి వాళ్ళు పని అయిపోయింది ఈ సంవత్సరం అని అంటే మీరు లైట్ తీసుకోండి. ఇలాంటి సిచ్యుయేషన్ ఉండబోతుంది తప్ప మేజర్గా ఉండదు. బట్ యాక్సిడెంట్ ఇలా కొంచెం జాగ్రత్తగా ఉండండి. వెహికల్ రన్ చేసేటప్పుడు జూలై మాసంలో కోపం, ఆవేశానికి గురి కాకుండా కూల్గా ఆలోచించండి. అంటే మీకు ఎన్ని ఇలా అన్ని నెగిటివిటీ సరౌండింగ్, అష్టమ శని, ఉద్యోగంలో ఇబ్బందులు, ఉద్యోగంలో ఒడిదుడుకులు, కుటుంబరీత్యా సమస్యలు, కుటుంబంలో ఏదో తెలియని బాధ, వాళ్ళ గురించి ఆలోచన, కుటుంబ వ్యక్తుల గురించి ఆలోచన, ఇలా ఎన్ని వెయ్యి ఉన్నప్పటికీ మనకి గురుబలం అని ఉంది కాబట్టి అవన్నీ మన ఒంటి నిండా వచ్చి కూర్చున్నా బట్ అవన్నీ కూడా మీరు పట్టించుకోరు, లైట్గా వెళ్తారు, లైట్ తీసుకొని ముందుకు వెళ్తారు. సో ఇది అండి సింహరాశి వాళ్ళకి. ఈ సింహరాశి వాళ్ళు ప్రతినిత్యం ఆదిత్య హృదయ చదువుకోండి. ఆదిత్య హృదయ, సూర్య నమస్కారాలు. పొద్దున్నే అర్లీ మార్నింగ్ ఎవరైతే ఈ సింహరాశి వాళ్ళు లేస్తారో 5 కల్లా లేచేయాలి. అలాంటి వాళ్ళకి ఇది శని కూడా మీకు పాజిటివ్గా ఉంటాడు. ప్రతిరోజు మానకుండా కాలభైరవేశ్వర గాయత్రి మంత్రం ప్రతిరోజు సాయంత్రం పూట ప్రదోషకాలంలో నల్లనూలు ఒత్తులని శివాలయంలో వెలిగించి 11 ప్రదక్షిణాలు చేసి మహామృత్యుంజయ మంత్రాన్ని చదువుకుంటూ రాండి. ప్రతిరోజు చేయండి. అష్టమ శని అయిపోయేంత వరకు మీకు ఎటువంటి ఇబ్బందులు రావు. అప్పుడప్పుడు అమ్మవారికి మల్లెపూలు ఇస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదాలు. జై శ్రీరామ్.